కార్మికుల ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి. ఇరవై ఇరవై జరిగే సమ్మెను, మే ఇరవై జరిగే సమ్మెను భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికులు తొమ్మిది వేల పింఛన్ సౌకర్యాన్ని, భవన నిర్మాణ కార్మికులు స్కాలర్షిప్ సౌకర్యాన్ని, ఏ కార్మికులు స్కాలర్షిప్ సౌకర్యాన్ని, భవన నిర్మాణ కార్మికులు తొమ్మిది వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని జరిగే సమ్మెను, మే ఇరవై జరిగే సమ్మెను, మే ఇరవై ఏఐటియుసి కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి. ఇరవై ఇరవై జరిగే సమ్మెను, మే ఇరవై జరిగే సమ్మెను భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికులు తొమ్మిది వేల పింఛన్ సౌకర్యాన్ని, భవన నిర్మాణ కార్మికులు స్కాలర్షిప్ సౌకర్యాన్ని, ఏ కార్మికులు స్కాలర్షిప్ సౌకర్యాన్ని, భవన నిర్మాణ కార్మికులు తొమ్మిది వేల రూపాయల పింఛన్ సౌకర్యాన్ని జరిగే సమ్మెను, మే ఇరవై జరిగే సమ్మెను, మే ఇరవై ఏఐటియుసి కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర పిలుపు మేరకు మే ఇరవైన జరిపే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా భవన నిర్మాణ కార్మికులకు సహజ మరణానికి ఐదు వేల రూపాయలు, యాక్సిడెంటల్ బెనిఫిట్ పది పది లక్షల రూపాయలు, సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు, మెడికల్ డిసబిలిటీ మరియు పెళ్లి కానుక మరియు ప్రసూతి కానుక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, అంతేకాకుండా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు తొమ్మిది రూపాయల పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి, మరియు మౌ అన్ని మౌలిక వసతులతో అడ్డాల వద్ద షెల్టర్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ఇది ముఖ్యమైన డిమాండు. అంతేకాకుండా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు సంక్షేమ బోర్డులో జాప్యం జరుగుతున్నది. ఈ జాప్యాన్ని తొందరగానే అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మే ఇరవైన జరపబడే ఈ జాతీయ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, ఏడు సంబంధ అన్ని కార్మిక సంఘాలు కూడా భారీ ఎత్తున తరలివచ్చి ఈ సమ్మెని విజయవంతం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నారు.